వీర్యకణాలలో శక్తి లేకపోవడము, తద్వారా పిల్లలు పుట్టడం కూడా కష్టమైపోతున్నటువంటి పరిస్థితి. జై శ్రీరామ్, అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. వృషణాల నుంచి ఉత్పత్తి కావాల్సినటువంటి ఈ వీర్యకణాలు ఎక్కువగా కూర్చొని ఉండడము, లేదంటే మద్యపానము, ధూమపానం వంటి అలవాట్లు ఉన్న వాళ్లలో కూడా పిల్లలు పుట్టకుండా ఉండడానికి ఆ వృషణాల నుంచి ఉత్పత్తి కావాల్సిన వీర్యకణాలు ఎక్కువ వేడి ఉండడం వలన శక్తివంతంగా తయారు కావడం లేదు. ఒకవేళ గనక మీరు ఇదే సమస్యతో బాధపడుతూ ఉంటే, పిల్లలు పుట్టక వీర్యకణాల లోపంతో బాధపడుతూ ఉంటే అతి సులువుగా ఇంట్లోనే ఈ పొడిని చేసుకుని వాడండి. ముందుగా యాభై గ్రాముల పెద్ద దోలగుండి గింజల పొడి అది తీసుకురండి. అలాగే మరొక యాభై గ్రాముల పల్లేరుకాయల పొడి ఇది కూడా తీసుకోండి. ఈ రెండింటిని బాగా కలపండి. అందులోనే ఒక నూట యాభై గ్రాముల పటిక పంచదార పొడి కూడా కలపండి. ఈ బాగా మిక్స్ చేసినటువంటి ఈ పౌడర్ని ఒక సీసాలో భద్రపరచుకోండి. దీనిని ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం స్వచ్ఛమైనటువంటి ఆవు పాలతో ఒక చెంచా పొడి కలుపుకొని తాగుతూ ఉండండి. ఒకవేళ ఆవు పాలు దొరకని పక్షంలో బర్రె పాలు, గేదె పాలు అంటారు కదా, అవైనా పర్వాలేదు, తీసుకోవచ్చు ఆవు పాలు దొరకని పక్షంలో. ఈ విధంగా నలభై ఒక్క రోజుల పాటు చేయడంతోనే మీ వీర్య కణాలు వృద్ధి చెందడాన్ని మీరు గమనించవచ్చు. ఒకవేళ నలభై ఒక్క రోజులలో కూడా జరగకపోతే మరొక పది పదిహేను రోజులు కూడా చేసుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ప్రకృతి సిద్ధమైనటువంటి ఔషధాలుగా పనిచేస్తాయి.